Hi friends, welcome back to East Coast Weatherman channel అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఐదు రోజుల వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వచ్చే ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. గత ఇరవై నాలుగు గంటల్లో మనం చెప్పిన విధంగానే మధ్యాంధ్ర జిల్లాల్లో అయితే చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపించింది. సో రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా మధ్యాంధ్ర జిల్లాల మీదుగానే వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. దాంతోపాటుగా మిగతా కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ, అదేవిధంగా తెలంగాణలోను కూడా మనకి హైదరాబాద్లో గత ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు నమోదై నమోదవడం చూసాము. సో ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే హైదరాబాద్తో సహా తెలంగాణలో కనిపిస్తుంది. సో దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. రానున్న రోజుల్లో వర్షాల గురించి కూడా మన ఛానల్లో అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయి కాబట్టి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఒకసారి స్టార్ట్ చేసుకుందాం. ప్రస్తుతం మనం ఒకసారి వెదర్ సిస్టమ్స్ అంటే వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే మనకి హైదరాబాద్ నుంచి నాగ్పూర్ మధ్య అంటే తెలంగాణ నుంచి మహారాష్ట్ర వైపుగా ఒక అల్పపీడన ద్రోణి అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి సౌదర్లీ కన్వర్జెన్స్ అంటాం. అంటే దక్షిణం వైపు నుంచి అటు అరేబియా సముద్రం నుంచి ఇటు బంగాళాఖాతం నుంచి రెండు వైపుల నుంచి కూడా తేమగాళ్ళు అనేవి మన కోస్తాంధ్ర వైపు ప్రవేశిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే అరేబియా సముద్రం నుంచి అంటే రాయలసీమ మీదుగా, అదేవిధంగా మనకి బంగాళాఖాతం నుంచి ఓకే కింద నుంచి అంటే దక్షిణ మధ్య బంగాళాఖాతం నుంచి మనకి ఈ యొక్క తేమగాళ్ళు అరేబియా నుంచి ఇటు మధ్య బంగాళాఖాతం నుంచి రెండు వైపు నుంచి కూడా తేమగాళ్ళు అనేవి కోస్తాంధ్ర వైపు ప్రవేశిస్తున్నాయి. సో దీని ప్రభావం ఏంటంటే అక్కడ కన్వర్జెన్స్ అంటే గాళ్ళు సంగమం ఏర్పడి మనకి వర్షాలు అనేవి వచ్చే ఒక ఇరవై నాలుగు గంటల్లో అంటే ముఖ్యంగా ఈరోజు ఆల్రెడీ మనకి తెల్లవారుజాము సమయం నుంచి కొన్ని ప్రాంతాల్లో అయితే మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదుతున్నాయి. అండ్ ప్రస్తుతం వీడియో చేస్తున్న సమయంలో కూడా కాకినాడతో పాటుగా తూర్పుగోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదవుతుంది. సో దీని ప్రభావం ఏంటంటే ఇప్పటి నుంచే వర్షాలు మొదలయ్యాయి. సో ఏంటంటే రేపు ఉదయం వరకు కూడా అక్కడక్కడ మనకి మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ యొక్క కన్వర్జెన్స్ ప్రాంతం వల్ల మనకి కనిపిస్తుంది. అంటే అలానే ఈ కన్వర్జెన్స్ ప్రాంతంతో పాటుగా అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా తెలంగాణలో అయితే కూడా మనకి చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనం చూసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సో ఒకసారి మనము రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితిలో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఒకసారి మనము ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది వచ్చే ఇరవై నాలుగు గంటలు చూసుకుంటే అంటే ఏంటంటే వచ్చే ఇరవై నాలుగు గంటలు అంటే రేపు తెల్లవారి అంటే మనకి పది గంటల వరకు ఈ యొక్క ఫోర్కాస్ట్ వ్యాలిడిటీలో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది రేపు పది గంటల వరకు, రేపు ఉదయం పది గంటల వరకు కూడా ఇప్పుడు ఈ ఫోర్కాస్ట్ అనేది ఉంటుంది. సో ఏంటంటే వచ్చే ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో చూసుకుంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారాం అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, వైజాగ్, విజయనగరం ఈ ఐదు జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి రాజమండ్రి, ఏలూరు, ప్రకాశం సారీ రాజమండ్రి, ఏలూరు, ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ముఖ్యంగా ఏలూరు అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. మధ్యాంధ్రలోని మిగతా ప్రాంతాలు అలానే విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశంలోని ఉత్తర భాగాలు, కృష్ణ, ఓకే ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా ఏంటంటే మనకి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, అదేవిధంగా విజయవాడ, ఇంకేంటంటే కృష్ణ, ఈ తదితర జిల్లాలు, ఈ ఐదు జిల్లాల్లో కూడా మనకి ఏంటంటే మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటుంది. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనకు కనిపించే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి కర్నూలు జిల్లాలోని కొన్ని చోట్ల, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఓకే అలానే ప్రకాశంలోని పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాలు ఏంటంటే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర అంతటా కూడా అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల మాత్రమే మనకి సాయంకాలం నుంచి రాత్రి సమయంలో ఈరోజు కొన్ని వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. విస్తారంగా వర్షాలు అయితే ఎక్కువ చోట్ల మనకి గోదావరి జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే ఇటు మనకి రాజమండ్రి నుంచి విజయవాడ, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, ఏలూరు, ఉభయ గోదావరి, కృష్ణ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఎక్కువ చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. మధ్యాంధ్ర గోదావరి జిల్లాలోనే వచ్చే ఇరవై నాలుగు గంటలు మనకి కీలకమైన వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. దాంతోపాటుగా మనకి ఉత్తర ప్రకాశం జిల్లాలో కూడా కొంచెం వర్షాలు ఎక్కువగానే ఉంటాయి. కాసింత మనకి చూసుకుంటే చీరాల దగ్గరలో అంటే బాపట్ల దగ్గరలో ఉండే ప్రాంతాలు, చీరాల, ఒంగోలు, కొంచెం చూసుకుంటే మనకి దర్శి, ఇంకా చూసుకుంటే మనకి కొంచెం ఏంటంటే పల్నాడుకి గుంటూరు దగ్గరగా ఉండే ప్రాంతాలు ప్రకాశంలో, సో ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఓవరాల్గా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో మనకి వచ్చే నాలుగు గంటల్లో యాక్టివ్గా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్ నుంచి సంగారెడ్డి, మెదక్, అదేవిధంగా మనకి వికారాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా వరంగల్, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. దాంతోపాటుగా జగిత్యాల, నిజామాబాద్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, పెద్దపల్లి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కొన్ని చోట్ల మాత్రమే ఉంది. సో తెలంగాణలో ఏంటంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, పరిసర జిల్లాలు, వరంగల్ కరి వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా జనగామ, యాదాద్రి భువనగిరి ఏంటంటే మధ్య తెలంగాణతో పాటుగా హైదరాబాద్ సహా ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల నాలుగు గంటలు తెలంగాణ జిల్లాలో కనిపిస్తుంది. ఓవరాల్గా వచ్చే నాలుగు గంటల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో మనకి యాక్టివ్గానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఏంటంటే మనకి రేపటి నుంచి ఏంటంటే ఈరోజు మధ్య కోస్తాంధ్రలో ఫోకస్ చేసిన వర్షాలు రేపు కూడా మధ్య కోస్తాంధ్రలో ఉంటుంది. అంటే ఈరోజు పదిహేనవ తారీఖు, రేపు పదహారవ తారీఖు, రేపు కూడా మధ్య కోస్తాంధ్రలో ఉంటుంది. అలానే ఎల్లుండి నుంచి ఏంటంటే మనకి ముఖ్యంగా ఈరోజు పదిహేను కదా, ఎల్లుండి అంటే పదిహేడు పదిహేడవ తారీఖు నుంచి రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. పద్దెనిమిది నుంచి రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా మధ్య కోస్తాంధ్రలోని వర్షాలు మరింత తీవ్రమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో వర్షాలు పెరుగుతాయి కానీ తగ్గే అవకాశం అయితే లేదు. రానున్న రోజుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాల విస్తీర్ణం అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఒక చార్ట్లో చూసుకున్నట్లయితే, సో గైస్ ఇప్పుడు ఒకసారి ఈ చార్ట్ చూసుకుంటే, ఏదైతే ఇప్పుడు చార్ట్ పెట్టాను కదా, ఈ చార్ట్ చూసుకుంటే ఏంటంటే మనకి తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో రానున్న రోజుల్లో వర్షాలు కొనసాగుతాయి కానీ తగ్గవు. ముఖ్యంగా చూసుకుంటే మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే వర్షాలు విస్తీర్ణం అనేది మధ్య కోస్తాంధ్ర నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లోకి అయితే విస్తీర్ణం జరుగుతుంది. కానీ రానున్న రోజుల్లో మనకి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు అంటే విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం మధ్య ప్రాంతాలు అయితే మాత్రం కొంచెం తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. కానీ మధ్య కోస్తాంధ్ర అంటే విజయవాడ నుంచి నెల్లూరు, అదేవిధంగా నెల్లూరు నుంచి అనంతపురం, అదేవిధంగా అనంతపురం నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాలన్నీ కూడా అధిక వర్షాలే రానున్న అంటే ఈ ముఖ్యంగా ఈ వారం రోజులు కూడా, ఈరోజు పదిహేనవ తారీఖు అంటే ఈ ఆదివారం అంటే ఇరవై ఇరవై రెండవ ఇరవై రెండవ తారీఖు వరకు కూడా మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ యొక్క ఈ సర్కిల్ చేసిన ప్రాంతాల్లోనూ ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. So that's all for now అండి. ఏంటంటే మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.